హలో అండి, అందరికీ నమస్తే. మనకి badangpet మున్సిపల్ పరిధిలోని nadergulలో ఉన్నటువంటి మనకి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్కి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ధరణి అనే వెంచర్లో 95 గజాల వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ప్లాట్ అయితే మనకి సేల్కి అయితే రావడం జరిగింది. సో ఈ ప్లాట్కి సంబంధించిన పూర్తి విషయాలు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఇది ప్రమోషనల్ వీడియో అండి. మీ నుంచి కానీ ఎవరి నుంచి కానీ కమిషన్ అనేది తీసుకోబడదు. పైన డైరెక్ట్ కనిపిస్తున్న నెంబర్ డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడొచ్చు. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మాకు కాల్ చేయండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తాము. ప్రమోషన్కి సంబంధించిన నెంబర్ కింద అయితే ఉందన్నమాట. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ప్రమోషన్ చేయించుకోవచ్చు. సో ఇక ప్రాపర్టీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే మనకి ప్రాపర్టీ వచ్చేసరికి 95 గజాలు వస్తుందన్నమాట. మనకి సైజ్ వచ్చేసరికి 18 x 47 వస్తుంది. రోడ్ ఫేసింగ్ 18 వస్తుంది. అలాగే పొడవు వచ్చేసరికి 47 వస్తుంది అనమాట. టోటల్గా మనకి 95 గజాలు వస్తుంది అనమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకి ఆ ముందున్న రోడ్ వచ్చేసరికి 30 ఫీట్ల రోడ్డు చూసుకోవచ్చు. రోడ్ వచ్చేసరికి మంచి కాలనీలో, మంచి ఇళ్ళ మధ్యలో డీసెంట్ కాలనీలో అయితే ఈ ప్లాట్ అయితే ఉంటుందన్నమాట. 30 ఫీట్ల రోడ్ అనమాట. మంచి డీసెంట్ కాలనీలో అయితే ఉంటుంది. మనకి ఇక్కడ ఫెసిలిటీస్ వచ్చేసరికి మనకి స్ట్రీట్ లైట్స్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, అలాగే ఎలక్ట్రిసిటీ కానీ, మనకి డ్రింకింగ్ వాటర్ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. రోడ్డు కూడా మనకి సీసీ రోడ్డు కూడా మనకి శాంక్షన్ అయి ఉందన్నమాట. ఫ్యూచర్లో మనకి సీసీ రోడ్ కూడా వస్తుంది. సో లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే మనకి badangpet మున్సిపాలిటీ పరిధిలోని nadergulలో అయితే వస్తుందన్నమాట. స్ఫూర్తి కాలేజ్కి జస్ట్ బ్యాక్ సైడ్ అయితే ఈ ప్రాపర్టీ వస్తుందన్నమాట. కేవలం వాకబుల్ డిస్టెన్స్లో మనకి స్ఫూర్తి కాలేజ్ నుంచి వస్తుంది. అలాగే nadergulలో ఉన్నటువంటి ఎంఈఎస్ఆర్ కాలేజ్ నుంచి మనకి కేవలం కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందన్నమాట. మనకి వచ్చేసరికి ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇళ్ళ మధ్యలో చుట్టూ కూడా మనకి నైబర్స్ చాలామంది ఉంటారు. సో ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతున్న కాలనీ అన్నమాట. సో మంచి ప్లాటు చాలా సూపర్గా అయితే ఉంటుంది. ఇళ్ళ మధ్యలో ఉంటుంది, చూసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ నుంచి మనకి చుట్టుపక్కల మంచి మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ, ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ ఉన్నాయన్నమాట. షాపింగ్ మాల్స్ కానీ, మంచి హాస్పిటల్స్ కానీ, అన్ని ఫెసిలిటీస్ అయితే ఈ ప్రాపర్టీకి నియర్ బై లొకేషన్లో ఉంటుంది. మనకి బిఎన్ రెడ్డి నగర్ నుంచి కేవలం మనకి 3.5 కిలోమీటర్ దూరంలో అయితే ప్రాపర్టీ ఉంటుందన్నమాట. సాగర్ హైవే నుంచి మనకి Gurramguda సాగర్ హైవే నుంచి కేవలం 2-2.5 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీ వస్తుంది. అలాగే చూసుకున్నట్టయితే మనకి nadergulలో ఉన్నటువంటి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నుంచి మనకి కేవలం కిలోమీటర్న్నర దూరంలో అయితే వస్తుందన్నమాట. ఆదిబట్ల టీసీఎస్ నుంచి మనకి కేవలం 5-5.5 కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుంది. ఎల్బీ నగర్ మెట్రో నుంచి కేవలం మనకి అరౌండ్ మనకి 9 to 10 kilometres దూరంలో అయితే వస్తుందన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి గజం మనకి 32,000 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. అలాగే ఇది ప్రమోషనల్ వీడియో అండి. కమిషన్ అనేది ఎవరికి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను.
ఎలాంటి డౌట్స్ ఉన్న నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.